హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ ట్రేడ్ అప్డేట్స్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ యొక్క స్టార్ ఆల్రౌండర్ అయినటువంటి రవీంద్ర జడేజాను రాజస్థాన్ రాయల్స్ తీసుకోబోతున్నట్లు, అలాగే రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా మరియు వికెట్ కీపర్గా ఉన్నటువంటి సంజు శాంసన్ను ఈ రవీంద్ర జడేజా పాలికి చెన్నై సూపర్ కింగ్స్ తీసుకున్నట్లు ఇప్పటి వరకు చాలా చాలా వార్తలే వచ్చాయి. కానీ చాలా మీడియా సంస్థలు మరియు న్యూస్ పేపర్లు ఇవన్నీ ఫేక్ అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు రియల్ అప్డేట్లో భాగంగా ఇది నిజమే అని రాజస్థాన్ రాయల్స్ ఫ్రాంచైజీనే కన్ఫర్మ్ చేసింది. అసలు చెన్నై సూపర్ కింగ్స్ ఒక స్టార్ ఆల్రౌండర్ మరియు గతంలో చెన్నై సూపర్ కింగ్స్కు ఎన్నోసార్లు ఒంటి చేత్తో విజయాలు అందించినటువంటి ఈ స్టార్ ఆల్రౌండర్ను ఎందుకు వదిలివేస్తుంది? అలాగే రాజస్థాన్ రాయల్స్ పక్క కూడా సంజు శాంసన్ ఎన్నో విలువైన ఇన్నింగ్స్లు ఆడడంతో పాటు కెప్టెన్సీలోనూ సూపర్గానే ఇప్పటి వరకు చేశాడు. ఇంతకుముందు ఇతడి యొక్క కెప్టెన్సీలోనే రెండు వేల ఇరవై రెండులో రాజస్థాన్ రాయల్స్ మొట్టమొదటిసారిగా రెండు వేల ఎనిమిది తర్వాత ఫైనల్ చేరింది. అంతేకాకుండా అతడు ఎన్నోసార్లు రాజస్థాన్ రాయల్స్ను ఒంటి చేత్తో గెలిపించాడు. కానీ ఇంతటి గొప్ప ఆటగాళ్లను ఈ రెండు టీంలు ఎందుకు ఇలా ట్రేడ్ అప్డేట్స్లో భాగంగా మార్చుకుంటున్నాయో ఒకసారి చూస్తే, ప్రధానంగా రాజస్థాన్ రాయల్స్నే గనక చూస్తే గత సంవత్సరం ఈ టీం పేలవమైన ప్రదర్శనతో పాయింట్ల పట్టికలో ఎనిమిదో స్థానంలో నిలిచింది. అయితే ఈ జట్టు యొక్క ఆట తీరును గత సంవత్సరంలో ఒకసారి చూస్తే ఈ టీం దాదాపు నాలుగైదు మ్యాచ్లను చిట్ట చివర్లో సరైన ఫినిషర్ లేదా కొన్ని విధాలైన ఒత్తిడి వల్ల కోల్పోయింది. అంతేకాకుండా అదే టైంలో మ్యాచ్ గెలవాల్సినటువంటి ఆ మ్యాచ్లో ఇతడి యొక్క కెప్టెన్సీ వల్లనే ఆ టీం ఓడిపోయిందన్న విమర్శలు అప్పట్లో కొన్ని వచ్చాయి. అంతేకాకుండా గత సంవత్సరం ఇతడి యొక్క ఫామ్ కొద్దిగా ఆశాజనకంగా కూడా లేదు. అందువల్ల ఇతడిని చెన్నైకు మారుస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా రాజస్థాన్ రాయల్స్కు బ్యాటింగ్లో ఎలాంటి ఇబ్బందే లేదు. రాజస్థాన్ రాయల్స్కు గొప్ప బ్యాట్స్మెన్లే ఉన్నారు, కానీ ఆల్రౌండర్లు మరియు నాణ్యమైన స్పిన్ బౌలర్లు లేరు. ప్రధానంగా రవిచంద్రన్ అశ్విన్ మరియు వాషింగ్టన్ సుందర్లను రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ వేలంలో వదిలివేయడం రాజస్థాన్ రాయల్స్ చేసినటువంటి అతిపెద్ద మిస్టేక్గా చెప్పవచ్చు. ఆ వేలంలో వీళ్ళను వదిలేసి వనిందు హజరంగాను తీసుకున్నప్పటికీ ఆ టీం గొప్ప ఆశాజనక ఫలితాలను రాబట్టలేకపోయింది.
అంతేకాకుండా ఆ టీంలో ప్రధానంగా నాణ్యమైన స్పిన్నర్లు లోటు చాలానే ఉంది. ఇంకా ఫినిషర్ పాత్రలో గత సంవత్సరం ఉన్నటువంటి సిమ్రాన్ హెట్మేయర్ కూడా చాలా చాలా విఫలమయ్యాడు. చాలా కీలకమైన మ్యాచ్ల్లో, గెలిచే మ్యాచ్ల్లో కూడా జట్టు ఓటమికి కారకుడయ్యాడు. అందుమూలంగా ఫినిషర్ రోల్ను జడేజా చేత నిర్వర్తించడంతో పాటు అతడు నాణ్యమైన స్పిన్నర్ కాబట్టి ఈ ఆల్రౌండర్ను సంజు శాంసన్ను భర్తీ చేసి ఈ రాజస్థాన్ రాయల్స్ తీసుకుంటున్నట్లు వార్తలు వచ్చాయి. అది ఇప్పుడు నిజమైంది. అందుమూలంగా వీటన్నింటినీ భర్తీ చేయడానికి జడేజా ఆల్రౌండర్ ప్లేయర్ కాబట్టి ఇతడు అటు ఫీల్డింగ్, ఇటు స్పిన్ బౌలింగ్తో పాటు చివర్లో ఫినిషింగ్ రూల్తో పాటు అద్భుతమైన హిట్టింగ్ సామర్థ్యం కలిగి ఉండడం మూలంగా అతన్ని భారీ ధర చెల్లించి రాజస్థాన్ రాయల్స్ తీసుకున్నది. ప్రధానంగా చెన్నై టీంను తీసుకుంటే ఆ టీం రెండు వేల ఇరవై నాలుగులో స్లో బ్యాటింగ్ వల్ల చాలా మూల్యాన్నే చెల్లించుకున్నది. ప్రధానంగా ఆ టీం ఓపెనర్లు చాలా లో స్ట్రైక్ రేట్ మూలంగా ఆ టీం యొక్క సగటు స్కోర్ అనేది చాలా తగ్గిపోయింది. ఆ టీం పరాజయాలకు ఇది కూడా ఒక కారణం. ఇక ఈ సంజు సాంసన్ స్వతహాగా వికెట్ కీపర్, అంతేకాకుండా ఇతడు భారీ హిట్టింగ్ కూడా చేయగలడు. అందుమూలంగా రాజస్థాన్ రాయల్స్ నుంచి ట్రేడ్లో భాగంగా ఇతన్ని చెన్నై సూపర్ కింగ్స్ తీసుకున్నది. అంతేకాకుండా రాబోయే కాలాల్లో ధోని రిటైర్మెంట్ తర్వాత చెన్నైను నడిపించేందుకు ఇతడు స్వతహాగా వికెట్ కీపర్ అవ్వడం మూలంగా ఈ టీంకు కెప్టెన్ను చేసి అతడి నాయకత్వంలో చెన్నైను రూపుదిద్దే ప్రణాళికలను కూడా వారు రచిస్తూ ఉండవచ్చు. ఏది ఏమైనా మరికొన్ని రోజుల్లో అతడి యొక్క ఐపీఎల్ ప్రతిభ ఎలా ఉంటుందో మనం చూడవచ్చు. ప్రధానంగా చెన్నై సూపర్ కింగ్స్ అభిమానులు జడేజాను అంత ఈజీగా మర్చిపోలేరు. ఎందుకంటే గతంలో రవీంద్ర జడేజా చేసినటువంటి బ్యాటింగ్ విన్యాసాలు, బౌలింగ్ విన్యాసాలు అనేవి చెన్నై సూపర్ కింగ్స్ యొక్క గొప్ప చరిత్రకు చాలా చాలా మూలమైనవి. కాబట్టి ఇది అభిమానులను కాస్త కలవరపెట్టే అంశమే. అలాగే రాజస్థాన్ అభిమానులు కూడా సంజు శాంసన్ను వదిలివేయడం అంత ఆషామాషిగా జీర్ణించుకోలేరనే చెప్పాలి. కానీ వీటిని మనం ఏమీ చేయలేము, అవి వాళ్ళ ఓనర్ సిస్టమ్.